తెలతెలవారకముందే కోట్లాది మంది ప్రజలు దిగ్భ్రాంతికి లోనైనటువంటి వార్త తెలిసింది. అదేమిటంటే లోకకవి డాక్టర్ అందెశ్రీ గారు ఈరోజు తెల్లవారుజామున కన్నుమూశారు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడని మనిషిలోనే మానవత్వాన్ని ప్రశ్నించినటువంటి కవి, ప్రకృతిని లోతుగా అధ్యయనం చేసి ప్రకృతి మాత యొక్క హృదయ స్పందనను గీతంగా అందించినటువంటి అందెల రవలి అందెశ్రీ గారు telangana రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవ చైతన్య గీతికను జే జే హే telangana జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకులు ఒక్కటైన చేతనం అని రాసి చైతన్యపరిచినటువంటి కవి. జనన మరణాలు జగతికి ఆభరణాలని చెప్పి వాక్కులమ్మ కంఠాన కవితాభరణమై కనుమరుగయ్యారు అందెశ్రీ గారు. డాక్టర్ అందెశ్రీ గారు నాకు రెండు వేల ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ నెలలో పరిచయం అయ్యారు. ఆత్మీయంగా మాట్లాడుకునే వాళ్ళం. వారి యొక్క అక్షరం అమరం, వారి గళం అనర్గళం. అందెశ్రీ గారు పాట రాస్తే చాతుర్యమైనటువంటి ఒక శిల్పి శిలను శిల్పంగా మలిచినట్లు అందమైన రంగులతో వర్ణ చిత్రాన్ని చిత్రీకరించిన వడ్డాది పాపాయిలా ప్రకృతి యొక్క స్పందనను, ప్రకృతిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గీత రూపంలో అందించినటువంటి కవి. ఆయన గొంతెత్తితే అర్జునుడు గాండీవం ఎత్తినట్లుండేది. గంభీరమైనటువంటి కంఠస్వరం నినదిస్తూ ఉంటుంది. ఆయన అక్షరం భాస్వరమై ఆయన స్వరం కూడా భాస్వరంలా భాసించేది. అటువంటి అందెశ్రీ గారు దూరమయ్యారు. కనుమరుగైన ఆయన యొక్క అక్షరాలు, ఆయన గీతాలు, ఆయన మాటలు మన హృదయాన్ని తట్టి లేపుతుంటాయి. ఆయన పాటలు మనలో నూతన చైతన్యాన్ని నింపుతూ ఉంటాయి. ఏదో ఒక కొత్త తేజస్సుని మన హృదయంలో నింపుతూ ఉంటాయి. అందెశ్రీ గారు అంటారు ప్రకృతి గురించి, పాము పడగపై పొదిగినట్టి ఆ పాదముద్రలో ఎవరివో, పాడే కోయిల పాటలోని ఆ పాత మధురిమా ఎక్కడిదో, వెదురు ముక్కలో దాగినట్టి ఆ వేల రాగములు ఎవరివో, నెమలి పింఛములు అద్దుకున్న హరివిల్లు రంగులు ఎక్కడివో, పంచభూతముల సంచికలోన ప్ర పంచభూతములు పల్లవించిన ప్రకృతి గీతము పాడవే మనస, పాము పడగపై పొదిగినట్టి ఆ పాదముద్రలు ఎవరివో అని లోతుగా చాలా తాత్వికమైనటువంటి నెత్తావని ఆవిష్కరించినటువంటి కవి. ఈ మధ్యనే ఆగస్టు పద పదహారవ తేదీన శ్రీకృష్ణాష్టమి రోజున telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanthreddy గారు చేతుల మీదుగా ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ఆవిష్కృతమైంది. వాక్కులమ్మ ప్రచురణగా మా గురుదేవులు శ్రీరామ్ సార్ రచించినటువంటి హసిత బాష్పాలన్నటువంటి కవితా కదంబ కావ్యాన్ని ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఆవిష్కరించి లోకానికి అందించారు డాక్టర్ andesri గారు. అతడు కన్నయ్య కాలి మొవ్వల రవలి, అక్షరమై నినదించినటువంటి అందెల రవలి. అతని పాట శాశ్వతం, అతని మాట శాశ్వతం, అతని కవితాత్మకమైనటువంటి కాంతి నిరంతరం మనకి వెలుగు చూపుతూనే ఉంటుంది. అటువంటి andesri గారికి అక్షర నివాళి అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి తెలియచేస్తూ ఆ అక్షర పాదాలకు, అందని లోకాలకు వెళ్ళినటువంటి andesri గారి యొక్క అక్షర పాదాలకు హృదయపూర్వకంగా హృదయాంజలి శ్రద్ధాంజలి సమర్పిస్తూ మీ Ramakrishnananda.